Country, very peaceful country, world's top 5 most peaceful countries in the world Lloyd's report అని ఉంది. ఆ లాయిడ్స్ రిపోర్ట్ చూస్తే world of top 5 most secured కంట్రీస్లో ఈ కంట్రీ ఉంది. అంటే వాళ్ళకు యుద్ధాలు అంటే ఏమి టెర్రరిజం ఏం లేదు అక్కడ. క్లీన్ రికార్డ్ ఉన్న కంట్రీ అది ఉజ్బెకిస్తాన్. ప్లస్ దగ్గరలో ఉంది. ప్లస్ ఆ కంట్రీలో ఇండియన్ కల్చర్ అంటే వాళ్ళు చాలా రెస్పెక్ట్ చేస్తారు ఇండియన్స్కి. అక్కడ ఉన్న రోడ్స్ పేర్లు కూడా మన ప్రీవియస్ లీడర్స్ పేరు మీద ఉన్నాయి. లాల్ బహదూర్ శాస్త్రి రోడ్ అని ఉంది అక్కడ. So culturally we are very close to Uzbekistan. Geographically we are very close. Bilateral trade relationships with India are very good with Uzbekistan. ఇవన్నీ ఫ్యాక్టర్స్ చూసిన తర్వాత next most important factor was మన ఇండియన్ ఎన్ఎంసి గైడ్ లైన్కి ఉన్న సిలబస్ అలో చేసేసారు వాళ్ళు. బట్ ఇంకో ప్రాబ్లం మీకు చెప్పాను, ప్రొఫెసర్స్కి ఇంగ్లీష్ రాదు అక్కడ అని చెప్పారు కదా. అయితే ఇప్పుడు అపోలో మెడ్ స్కిల్స్ చేసే రోల్ ఏంది? Apollo Med Skills will have Indian professors trained by Apollo Med Skills who will go and teach in that university. So Indian NMC guideline syllabus, Indian professors, ఈ రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినాయి. నెక్స్ట్ ప్రాబ్లం వచ్చి అక్కడ ఫుడ్. పిల్లగాళ్ళకి చదువు మంచిగా ఉంది, ఇండియన్ సిలబస్ ఉంది, కానీ ఫుడ్ బాగా లేకుంటే చదవలేరు కదా. సో ఇక్కడ నుండి మనం ఇండియన్ కుక్స్, స్పైసెస్, మసాలాస్ అన్ని ఇక్కడ నుండి తీసుకొని వెళ్తున్నాం. వాళ్ళకి అక్కడ ఫుడ్ కూడా ఇండియన్ ఫుడ్ ఇప్పిస్తున్నాం. Plus girls and boys hostel separate security. అక్కడ వేరే విదేశాల్లో ఎట్లుంటుంది అంటే గర్ల్స్ బాయ్స్ మిక్స్ కల్చర్ ఉంటుంది, కానీ మా కల్చరల్ వాల్యూస్ ఉన్నాయి ఇండియాలో. అయితే అక్కడ గర్ల్స్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్స్ పెట్టి, ఇండియన్ వార్డెన్స్కి అక్కడ పెట్టి, గర్ల్స్ అండ్ బాయ్స్ హాస్టల్లో ఇండియన్ ఫుడ్ ఇచ్చి, ఎన్ఎంసి గైడ్ లైన్స్లో ఉన్న syllabus with Indian professors from Apollo Med Skills ఈ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసినాం. మీ ఫ్యామిలీస్లో కూడా, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా తెలిసి ఉంటుంది మీకు. ఇక్కడ మీకు కౌన్సిలింగ్ గవర్నమెంట్ సీట్ రాకపోతే కోటిన్నర 2 కోట్లు అవుతాయి. ఆ ఫీజు అక్కడ మనం ఛార్జ్ చేస్తలేము. మొత్తం కోర్స్ 6 ఇయర్స్ స్టడీ అంటే కూడా రెండు ప్రోగ్రామ్స్ పెట్టాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అపోలో ప్రొఫెసర్స్, మళ్ళీ ఎఫ్ఎంజీ ఎగ్జామ్ చెప్పాను కదా, ఎఫ్ఎంజీ ఇప్పుడు ఎన్ఈఎక్స్టీ అయిపోయింది. అంటే ఎన్ఈఎక్స్టీ ఇంతకుముందు ఫారెన్లో చదువుకున్న పిల్లగాళ్ళకే మనం ఆ విద్యార్థులకే ఆ ఎగ్జామ్ ఉండే ఫారెన్.